Rajanna Sircilla జిల్లా వేములవాడలోని ప్రభుత్వ పాఠశాలల్లో టెన్త్ చదివే విద్యార్థులకు సైకిళ్లను పంపిణీ చేశారు కేంద్ర మంత్రి బండి సంజయ్. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ అంజిరెడ్డి, జిల్లా బీజేపీ అధ్యక్షులు రెడ్డబోయిన గోపి, జిల్లా అధ్యక్షులు, జిల్లా ఉన్నతాధికారులు పాల్గొన్నారు. సైకిళ్లను అందజేస్తూ బండి సంజయ్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థుల పేదరికం ఎలాంటిదో తనకు బాగా తెలుసన్నారు. కార్యక్రమాన్ని చేపట్టామని స్పష్టం చేశారు. తాను పదవిలో ఉన్నంత కాలం ప్రతి సంవత్సరం తొమ్మిదో తరగతి నుండి పదో తరగతికి వెళ్లే విద్యార్థిని విద్యార్థులకు సైకిళ్లు అందజేస్తానని చెప్పారు.
కొంచెం అన్న టైం ఇవ్వకుండా ఎట్లా మరి?
నీ పేరు పేరా?
ఇదేనా లైవ్ వస్తుంది?
ఇక్కడ ఇక్కడ ఊళ్ళోనా? నీ పేరు పేరు నాన్న చేస్తాడు, అమ్మ చేస్తారు. ఎక్కడ మమ్మీ? పిల్లడు రండమ్మా రండి. నేను మమ్మీ కూడా మిషన్ ఇస్తా. ఏ నా పని నెంబర్ రాసుకో. మిషన్ ఉందామా ఇంట్లో? ఉందా? ఇంకో మిషన్ కావాలా? నెంబర్ కొత్త మిషన్ ఇప్పిస్తా. అని చదువుకోవాలి. ఓకే, ఏం పేరు? గంగా గంగాజల. వా, ఏం పేరు? పోతాను. చలో
Good morning to all. ఈరోజు చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే మా ఫ్రెండ్స్ కానీ మా అంటే కొంచెం దూరం నుంచి వస్తున్నాం మేము కానీ బండి బండి సంజయ్ అన్న సార్కి thank you so much. ఎందుకంటే మేము చాలా దూరం నుంచి వస్తున్నాం, మాకు ఇంత హెల్ప్ చేసిర్రు. మార్నింగ్ మార్నింగ్ మా డాడీని ఇబ్బంది పెట్టడం, మా మమ్మీ మా మమ్మీని ఇబ్బంది పెట్టడం చాలా బాధగా ఉంది. కానీ ఇప్పుడు ఆ ప్రాబ్లం లేకుండా మాకు ఇంత హ్యాపీనెస్ ఇచ్చినందుకు thank you thank you so much. ఇలాగే మేము అనుకుంటున్నాం మా పాఠశాల నందు మేము కృషి చేసి ఫస్ట్ నిలుస్తామని మా ఇండియాని కానీ మా తెలంగాణ కానీ. బండి సంజయ్ అన్న సార్కి thank you thank you so much. ఈ సైకిల్ ఇచ్చినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నారు, నేనైనా నా ఫ్రెండ్స్ అయినా నా టీచర్స్ అయినా. అలాగే ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నారని మేము ఆశపడుతున్నాము. మా స్కూల్కి మంచి పేరు తీసుకొచ్చుకుంటాము. సార్ అన్నట్టు మేము మంచిగా చదువుకొని ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యి మంచిగా ఉద్యోగం చేసుకుంటూ సార్ పేరును నిలబెట్టుకుంటున్నాం కుంటున్నామని.
పనిచేయాలి, పేదలను సమాజ స్థాయికి తీసుకురావాలి. ఈ హేళన చేసే పరిస్థితి నెక్స్ట్ భావితలకు రావద్దు అని చెప్పి ఒక లక్ష్యాన్ని ఎంచుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ కష్టాన్ని అన్నింటినీ భరించి ఒక విద్యావంతుడిగా తయారై ఈ భారతదేశానికి భారత రాజ్యాంగాన్ని అందించిన గొప్ప వ్యక్తి ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన మన స్ఫూర్తి. అలా ఒక లక్ష్యం ఉంది ఆయనకు. కానీ మీరు కూడా ఏం చేయాలంటే ఒక లక్ష్యాన్ని ఎంచుకోవాలి, ఒక మంచి కార్యం చేయాలి. నరేంద్ర మోడీ గారు అదే చెప్పారు మాకు, అరే ఎంపీలు గెలవడం కాదు, మా ఎంపీల మీటింగ్ అదే చెప్పింది, ఎంపీలు గెలవడం కాదు, మీరు ఎంపీగా గెలిచిన తర్వాత మీ పార్లమెంటు నియోజకవర్గాల్లో ఏ ఒక గొప్ప కార్యం చేయండి, ప్రజల కోసం గొప్ప కార్యం చేయండి. అది మీకు మంచి భవిష్యత్తునిస్తుంది, అది మీ లోపల తృప్తినిస్తుంది, మిమ్మల్ని గెలిపించిన ఓటర్ల లోపల సంతోషాన్ని కలిగిస్తుంది అని చెప్పి నరేంద్ర మోడీ గారు ఒక స్ఫూర్తిదాయకమైన సందేశం ఇచ్చిన తర్వాతనే వాళ్ళ నాకు ఈ ఆలోచన వచ్చింది. తప్పకుండా విద్యార్థులందరినీ ఆదుకోవాలని చెప్పి ఒక ఆలోచనతోని ఈరోజు మనం ఈ కార్యక్రమం చేపట్టాం. ఎందుకంటే టెన్త్ స్టూడెంట్స్ అందరు కూడా మార్నింగ్ పోతారు, మార్నింగ్ పోతారు. మన హుజూరాబాద్ ఎక్కడ ఒక అమ్మాయితోని ఒక టీవీ వాళ్ళు మాట్లాడారు. ఈ సైకిల్ ఏం చేస్తావమ్మా, నీకు ఎట్లా అనిపిస్తుంది ఈ సైకిల్ అన్నారు అమ్మాయి. అమ్మాయికి బటన్స్ లేవు, ఇక్కడ ప్యాచ్ ఇక్కడ ప్యాచ్ డ్రెస్ చిరిగితే ఇక్కడ ప్యాచ్ వేసుకున్నది, కింద చెప్పులు లేవు అమ్మాయికి. ఆ అమ్మాయి ఏం చెప్పింది సార్ టీవీలకు? సార్ మా నాన్న రోజు అడ్డమీకి కూలికి పోతాడు, నాకు గుడిసె ఉండదు సార్, మా గుడిసెలు ఉండదు సార్, మా నాన్నకే సైకిల్ లేదు సార్, కానీ మోడీ గారు నాకు సైకిల్ ఇచ్చింది సార్. ఏం చేస్తావు మా సైకిల్తో అంటే, సార్ రోజు పొద్దున్న లేచి మా నాన్నను రోజు అడ్డ మీద దించి నేను స్కూల్కి వస్తా. ఎందుకంటే టెన్త్ స్టూడెంట్స్ అందరు కూడా ఇలా మార్నింగ్ స్పెషల్ క్లాసెస్ ఉంటాయి, మీకు ఈవినింగ్ స్పెషల్ క్లాసెస్ ఉంటాయి. ఈ సమయానికి పోలేక క్లాసులు అటెండ్ చేయలేక పేరెంట్స్ ఏం చేస్తారంటే, అరే ఎట్లా నువ్వు పోతలేవురా, మనం చదువుకునే స్తోమత లేదు, నువ్వు స్కూల్ బంద్ చేయి, నువ్వు స్కూల్ బంద్ చేయి, చదవద్దు ఏమొద్దు, పదో క్లాస్ మనం పాస్ కాము, మన స్కూల్కి పోలేము, బంద్ చేయని చెప్పంటారు. పాఠశాలలో కూడా విద్యార్థులు కూడా అనేక రకాల ఫీల్ బా బాధపడుతున్నారు కాబట్టి ఈ డ్రాప్ అవుట్స్ ఎక్కువైతున్నాయి. కాబట్టి ప్రభుత్వ పాఠశాలలో డ్రాప్ అవుట్స్ ఉండొద్దు, ప్రభుత్వ పాఠశాలలో ఈ స్ట్రెంత్ పెంచాలి అనే ఒక ఆలోచనతోని ఈ క్లాసులు మిస్ కావద్దన్న ఆలోచనతోనే ఈరోజు మోడీ గిఫ్ట్ పేరుతోని ఈ సైకిల్ కార్యక్రమాన్ని కరీంనగర్లో చేసినాం, సిరిసిల్ల చేసినాం, హుస్నాబాద్లో చేసినాం, హుస్నాబాద్లో అయిపోయింది, చొప్పదండిలో అయిపోయింది. ఇక మిగిలింది వేములవాడ, మానకొండూరు, ఆ రెండు కూడా ఈరోజు మనం పూర్తి చేసే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఒక మంచి ఆలోచనతోని మీకు సైకిల్ ఇస్తున్నాం. కాబట్టి మీరు లక్ష్యాన్ని ఎంచుకోవాలి. ఇక్కడ అడిషనల్ ఎస్పీ గారు ఉన్నారు. అడిషనల్ ఎస్పీ గారు అంతకుముందు చదువుకున్నారు, కానీ అడిషనల్ ఎస్పీ గారికి ఏముండే ఒక లక్ష్యం ఉండే, నేను ఐపీఎస్ కంపల్సరీ కావాలి. వాళ్ళ నాన్నగారికి మాట ఇచ్చారు, ఎస్ నేను ఐపీఎస్ అవుతా అని చెప్పి వాళ్ళ నాన్నగారు మాట ఇచ్చారు. అవును మీరు అంతే కదా, ఏం చేశారు? ఐపీఎస్ కావాలని చెప్పి అటు ఇట్లా కూర్చోలే, ఒక లక్ష్యాన్ని ఎంచుకొని ఆ సక్సెస్ అయ్యేవారు కూడా కష్టపడి పనిచేశారు. ఇక్కడ అధికారులు అందరూ కూడా ఒక లక్ష్యం ఎంచుకున్నారు. మీరు కూడా నేను నైన్టీన్ నైన్టీ ఫైవ్ నుంచి ప్రజాప్రతినిధి, ముప్పై సంవత్సరాల నుంచి నేను గెలుస్తూ వస్తున్నా ఏదో ఒక ఏదో ఒక ఎలక్షన్లలో. కానీ లక్ష్యం ఉంది నాకు. నేను రాజకీయ నాయకుడిని కావాలని ఎప్పుడు అనుకోలే. నేను ఏబీవీపీ కార్యకర్త, ఆర్ఎస్ఎస్ ఉన్నప్పుడు ఏబీవీపీ కార్యకర్త ఉన్నప్పుడు ఏబీవీపీ ఫుల్ టైమర్గా పోవాలనుకున్నా, విద్యార్థి పరిషత్ ఫుల్ టైమర్ పోవాలనుకున్నా, రాజకీయాలు అంటే ఇష్టం లేకుండే. కానీ అప్పుడు ఏబీవీపీలో ఉన్నప్పుడు నా మీద కేసులు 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 బాగా ఉన్న తర్వాత అందరు కలిసి నువ్వు బీజేపీ వాళ్ళకి పోవాలంటే నేను బీజేపీ వాళ్ళకి పోయినా, తర్వాత బీజేపీకి వచ్చిన అర్బన్ బ్యాంక్ డైరెక్టర్ నుంచి లాస్ట్కి మీరు అందరు కష్టపడి గెలిపిస్తే ఎంపీనైనా, ఇప్పుడు కేంద్ర సహాయ మంత్రి కూడా అయినా. ఒక లక్ష్యం ఉండాలి మీరు కూడా, నేను ఇది అయితా, నేను ఇది అయితా కంపల్సరీ కావాలి అని చెప్పి ఒక లక్ష్యం ఎంచుకుంటే మనం ఆ లక్ష్యాన్ని చేస్తాం. ఆ లక్ష్యం ఆ కాకుండా ఇంకోటి అవుతాం మనం. కానీ ఏం లేకుండా మనం పోతుంటే కాదు, సక్సెస్ కా మనం. ఏదో ఒక లక్ష్యం నీకు కావాలనుకుంటున్నా చెప్పండి. మీరు గుర్తుంచుకొని ఇవాళ మీ పేరెంట్స్ అందరూ కూడా, చాలా మంది పేరెంట్స్ వ్యవసాయం చేసుకుంటారు, కూలి పని చేస్తారు, కనీసం చాలా రైతు కూలీలు ఉంటారు, లేకుంటే ఏదో రకంగా ఇబ్బంది పడుతూ ఉంటారు వాళ్ళందరూ కూడా. మీరు రోజు ప్రతిరోజు మీరు బుక్స్ చదువుతారు. మీరు బుక్స్ చదివేటప్పుడు తల దించుకొని చదవండి. మీరు చదువుతుంటే ఆ పేపర్స్లలో మా నాన్న కూలి పని చేస్తాడు, మా నాన్న తిండి లేకుండా నన్ను చదివిస్తున్నాడు, నేను కష్టపడి చదవాలి. మా అమ్మ లేదు, మా నాన్న లేరు, నేను కష్టపడి చదవాలి. మా నాన్న ఇంత ఇబ్బంది పడుతున్నాడు, ఇబ్బంది పడ్డా ఏ రోజు ఇబ్బందులు నాకు చెప్తలేడు, నన్ను డాక్టర్ చేయాలి, కలెక్టర్ చేయాలి, ఐపీఎస్ చేయాలని చెప్పి మా నాన్న మా అమ్మ కలలు కంటున్నారు, కాబట్టి నేను చదవాలి అని మీ తల్లిదండ్రుల కష్టాలన్నీ మీరు తల దించుకొని చదువుతుంటే మీ కళ్ళకు కనబడాలి. మీరు తల దించుకొని చదవండి, భవిష్యత్తులో తల ఎత్తుకొని సగర్వంగా బతకగలుగుతారు మీరు. కాబట్టి మీ పేరెంట్స్ కష్టాలు కనబడాలి మీకు. మీ పేరెంట్స్ కష్టాలు కనబడుకుంటే మన టెన్త్ పాస్ అయినాక మన ఇష్టం అని మనకు సైకిల్ ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ మీ అందరినీ ఏదో ఒకటి చేయాలని చెప్పి ఆలోచనతో మాత్రమే సైకిల్ ఇస్తున్నాం, ఓట్ల కోసం కాదు ఇది. నేను నెక్స్ట్ నెక్స్ట్ టెన్త్లో కూడా ఇస్తాను చెప్పిన, ఇప్పుడు టెన్త్ వాళ్ళకి ఇస్తా, నెక్స్ట్ నైన్త్లో టెన్త్కి వస్తా వాళ్ళకు కూడా ఇస్తా. నేను పార్లమెంట్ సభ్యునిగా ఉన్న రోజులు నేను గ్యారంటీ ఇస్తా, పక్కా ఇస్తా అందరూ కూడా. ఇవే కాదు, ప్రభుత్వ పాఠశాలలో అనేక సార్లు అనేక పాఠశాలలు కూడా ఎంపీ ల్యాడ్స్ అన్ని కూడా దాదాపు మ్యాక్సిమం అనేక సందర్భాలు ఇచ్చే ప్రయత్నం చేస్తున్నా. కాబట్టి దయచేసి మీరందరూ కూడా ఒక మంచి ఆలోచనతో ఇది పేరు కోసమో పేరు కోసమో ఇవ్వాలంటే ఈడ యాభై ఆడ యాభై మెరిట్ వాళ్ళకి ఇస్తా అని ఇవ్వచ్చు. కానీ అట్లా కాదు, ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలి. ఫస్ట్ ఏమనుకున్నాం, బేటీ బచావో బేటీ పడావో పేరు మీద కేవలం అమ్మాయిలకి ఇవ్వాలనుకున్నాం. మళ్ళీ ఆలోచన వచ్చింది, అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు ఇబ్బంది పడుతున్న వాడికి అందరికీ ఇవ్వాలనుకున్నాం మనం. కాబట్టి అందరికీ ఇస్తున్నాం మనం. అవి బ్రాండెడ్ సైకిళ్ళు, బతుకమ్మ చీరలకపై సైకిల్, బతుకమ్మ చీరలు కాదు అవి.
అవి బ్రాండెడ్ సైకిల్. ఆ సైకిల్ కంపెనీ అని చెప్పాడు, సార్ ఈ సైకిల్ బ్రాండెడ్ కంపెనీ, ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఏమవుతుందంటే కొంచెం ఆ స్క్రూస్ అవి ఉంటాయి కదా, అవన్నీ ఊడిపోతూ ఉంటాయి. మీరు ఏం చేయాలంటే దానిలో ఎవడో ఒకడు అయ్యే సార్ నువ్వు మొత్తం డూప్లికేట్ సైకిల్ ఇచ్చారు. మనకు కొంతమంది పనిలో చాలా మంది ఉంటారు కదా, వాడు ఇయ్యడు ఇంకొని ఇయ్యని అన్నాడు. ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత కొత్త కారు కొన్నా కూడా ఒక వన్ మంత్ తర్వాత సర్వీసింగ్ ఇస్తాం మనం. కాబట్టి మీరు ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి వాడిని సర్వీసింగ్ చేయించాలి. పోయేటప్పుడు లెఫ్ట్లో పోవాలి, వచ్చేటప్పుడు రైట్ సైడ్లో రావాలి. ఇంట్లో మీ చెల్లెలకు మీ తమ్ములకు సైకిల్ సైకిల్ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, మీరు జాగ్రత్తగా ఉండాలి. ఇది ఒక్కటి దయచేసి గుర్తుంచుకోండి. ఆ సైకిల్ బ్రాండెడ్ సైకిల్ మీ అందరికీ ఇవ్వాలని చెప్పి ఒక ఆలోచనతో మాత్రమే ఇస్తున్నాం. కాబట్టి మీరు కష్టపడి చదువుకోండి, ఇష్టపడి చదువుకోండి, లక్ష్యాన్ని ఎంచుకోండి, మీరు సక్సెస్ కావాలి. సక్సెస్ అయితే మాకు కూడా తృప్తి ఉంటుంది. కాబట్టి ఇదంతా కూడా రాజరాజేశ్వర స్వామి ఒక నైవేద్యంగా ఇవాళ మీకు ఇవ్వబోతున్నాం. కాబట్టి మీరంతా సైకిల్ తీసుకొని మీరు సక్సెస్ కావాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇంకా రాబోయే రోజుల్లో ఆ స్వామివారిని వాళ్ళు ఆశీర్వాదం ఉంటే ఇంకా సేవ చేయాలని తపన ఉన్నది, ఆ ఆతృత ఉన్నది, ఇంకా ఎక్కువ సేవ చేసేటువంటి అవకాశం, ఆ శక్తిని, ఆ సామర్థ్యాన్ని ఆ రాజరాజేశ్వర స్వామి మాకు ఇవ్వాలని చెప్పి మీరు మీ కుటుంబాలు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి ఆ స్వామివారి ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలని చెప్పి మీరు అత్యధికంగా మార్కులు సాధించి అనుకున్న లక్ష్యం చేరుకునే విధంగా ఆ శక్తిని ఆలోచన రాజేశ్వర స్వామి కల్పించాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, చాలా జాగ్రత్తగా వాడుకోవాలి, అందరూ జాగ్రత్త పోవాల్సిందే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏం గిఫ్ట్ ఇది? ఏం గిఫ్ట్? ఏం గిఫ్ట్? దాన్ని స్టిక్కర్లు తీసేసారు అనుకోండి, ఏం చేస్తా? సైకిల్ ఏం చేస్తా మళ్ళా వాపస్? సైకిల్ మీకోసం ఇచ్చినాం, మీరు మళ్ళీ ఇంకోళ్ళకి ఇవ్వద్దు. ఇస్తారా? ఇస్తారా? మంచిగా చూసుకోవాలి. ఇస్తారా? మంచిగా చూసుకోవాలి సైకిల్. నెక్స్ట్ మాకు ఏం చేయాలి? మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి అనుకో, మీకు చెప్తా, మంచి రిజల్ట్స్ వస్తే నాకేం రావాలి? అబ్బా మీకు మళ్ళా ఇంటర్మీడియట్ కూడా సైకిల్ ఇవ్వాలని ఆలోచన మాకు రావాలి. అట్లా మీరు మంచిగా దాన్ని మంచిగా చూసుకోవాలి, సైకిల్ మంచిగా కాపాడుకోవాలి. ఓకే, ధన్యవాదాలు.